మాకు నిజంగా అప్పుడప్పుడు కనిపించినప్పుడల్లా గుర్తు చేసుకునేటువంటి సన్నివేశం. వారు మంచి గణిత ఉపాధ్యాయులు. గణితంలో మేము ఇస్తారు కూడా దాన్ని దాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
చేస్తూ రమణ సార్ యొక్క భవిష్యత్ జీవితం ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఉపాధ్యాయ సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, రమణ సార్ యొక్క బంధుమిత్రులకు, పూర్వ ఉపాధ్యాయులకు.
వెల్ అడ్మినిస్ట్రేటర్, మంచి హెల్పింగ్ నేచర్ కలగలిసిన ఒక డైనమిక్ పర్సనాలిటీగా భావించవచ్చు. ఆయన తన ఉద్యోగ జీవితాన్ని కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సరే, మీరైతే ఎఫ్ఎస్సికి సార్కి ఎల్పిసి ఇచ్చారు, మరి నేనేమి ఇవ్వాలి? మరి ఎల్పిసి ఇచ్చేదానికి కూడా అవకాశం లేదు.
అయిందో లేదో తెలియదు కానీ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా వర్క్షాపుల్లో వాళ్ళకి చాలా చాలా యాక్టివ్గా సూచనలు ఇచ్చి వాళ్ళని బలోపేతం చేశారు. అసలే బలోపేతంగా ఉన్న
చాలా ప్లేసుల్లో కనపడటం జరుగుతుంది. తమాషాగా ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ పెద్దన్న ఉన్నాడు మాకు, సత్యనారాయణ సారు, ఈ రమణ, పిఎల్ అన్న ఉండేది. మీ ముగ్గురు అయితే ఒక మాట అనేవాడు. మా ముగ్గురులో ఒకరిని అటెండెన్స్ చేస్తే మిగతా ఇద్దరు వచ్చేసి ఉంటారా అనేవాడు. ఒకటే మాట, అటెండెన్స్.
స్థలాలు ఇవ్వాలని కోరుతున్నాను. మరి సారు ఏదైనా అమెరికా ప్రయాణం ఏమైనా ఉంటుందో ట్రంప్
మా కవిత కవితమ్మ ఉంది కదా, కవిత మేడం గారు కూడా అంతకంటే ఈయనకి తోడ్పాటు ఇవ్వడమే కాకుండా పిల్లలు రాణించేటట్టు చేయడంలో మేడం గారు ఎంతో కృషి చేశారు. కాబట్టి
వచ్చినటువంటి ఆ వేణుగోపాల్ సార్కి, విచ్చేసినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు.
మా మోగుతుందో నెక్స్ట్ అదే పేరుని కొనసాగిస్తారా లేదా? కొనసాగించాలి కదా. అదే మనము గిఫ్ట్గా సార్ సార్కి ఇచ్చేది. ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్లో ఆగస్టు దాకా సార్ పనిచేస్తున్నారంటే మనం సార్ ఆధ్వర్యంలో పనిచేసాం.
సగం వరకు. తర్వాత తోటా సార్ గారు మనకి హెచ్ఎం అవుతారు, మిగతాది సార్లు కంట్రోల్ వెళ్తాము. మళ్ళీ రీచ్ అవుతామా అని చెప్పి గట్టి నమ్మకం నాకు ఉంది. మనకి ఎక్కువ భయం కూడా ఉంది. మీరు కష్టపడి చదివితే ఖచ్చితంగా రీచ్ అవుతాం గోల్ని. ఈ గొప్ప అవకాశం నాకు ఇచ్చినటువంటి హెచ్ఎం సార్కి ఇంకొకసారి నాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా బాలబాలికలందరికీ కూడా శుభాశీస్సులు.
ప్రజలకి న్యాయం అందదు. అదేవిధంగా మంచి వైద్యుడు లేకపోతే ప్రజలకి సరైన చికిత్స అందదు. మంచి ఇంజనీర్ లేకపోతే ప్రజలకు సరైన టెక్నాలజీ అందదు. మరి అదేవిధంగా ఒక మంచి టీచర్ లేకపోతే సమాజంలో మిగతా ఏ ప్రొఫెషన్స్ కూడా ఉండవు. అటువంటి ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో దాదాపు నలభై సంవత్సరాలు, ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఒక నెల దిగ్విజయంగా నిరాటంకంగా కొనసాగించి ఈరోజు పదవీ విరమణ చేయుచున్నటువంటి శ్రీ రమణ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. సార్ దాదాపుగా నాకు
డౌట్ వచ్చి ఏ సార్ నేను యాక్సెప్ట్ చేశాను అంటారంటే, మీరు యాక్సెప్ట్ చేసి ఉండాలి నన్ను ఆ విధంగా అంటుంటారు. కాబట్టి ఎవరు తన్ని యాక్సెప్ట్ చేశారో లేదనేది బాగా స్కాన్ చేస్తారు. అందులో మాత్రం no doubt. Thank you very much sir.
ఉపాధ్యాయ సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, రమణ సార్ యొక్క బంధుమిత్రులకు, పూర్వ ఉపాధ్యాయులకు.
ఆయన గురించి చెప్పాలంటే నేను చాలా వాస్తవంగా, కానీ కొద్దిగా తర్వాత చెప్తానులేండి. తర్వాత ఇలా వీళ్ళ ముగ్గురి ప్రభావం వలన ఒక పిల్లాడు సంస్కారము.
వెనక నిలబడి మీకు చాలా అపారమైన సైన్యం ఉంది సార్. దాంట్లో మేము కూడా ఒక చిన్న భాగం అయ్యి మీ విజయానికి మా వంతు కృషి చేస్తాం. అయ్యో సార్, మీ మిత్రుడు మా గురువు గారు వేణు సార్ చెప్తున్నాడు, ఒరే మా వాడు పోటీ చేస్తే ఆర్థిక సహాయం నాదేరా అని చెప్తున్నాడు అక్కడి నుంచి ఒకసారి. కాబట్టి ఆ ఆ వైపుగా ఒక్కసారి.
జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల సర్వాయిపాలెం పాఠశాల సర్వాయిపాలెంలో ప్రధానోపాధ్యాయులుగా ఉద్యోగ విరమణ చేస్తున్న శ్రీ పాతూరి వెంకటరమణ గారికి సమర్పిస్తున్న సవినయ పూర్వక అక్షరాంజలి. శ్రీ రమణ పేరుతో సర్వంబు నెరిగిన గర్వంబు చూపని గనుడు ఇతడు. గణిత బోధనలోని గణుతుకెక్కినవాడు, శారద పలుకులు సొగసు ఇతడు. అడ్మినిస్ట్రేషన్ అందివేసిన చేయి, బడులెన్నో తన వలన బాగుపడెను. తీయని మాటలు తెలివైన వాదనల్ లోతైన బోధనల్ లౌక్యుడితడు. కార్యక్రమములను క్రమముగా నెరవేర్చు నేర్పుగలుగువాడు నిపుణుడితడు. చిక్కులు ఎన్నో తాను సులువుగా ఛేదించు మీసమున్నవాడు రోషగాడు. ప్రఖ్యాతికెక్కిన ప్రధాన గురువుగా పదుగురు తన శైలి ప్రేమ పొగడ అధ్యక్షుడై తాను అలుపన్నదే లేక సేవలం చేసెను చక్కనయ్య. ఎంఈఓగా తాను ఎనలేని కృషి చేసి పేరు పొందినట్టి పూజ్యుడితడు. గురువు లోకమునందు గొప్ప పేరు పొందే మంచితనము తోడ మాట తోడ.
చక్కనైన మాట చెరగని చిరునవ్వు, ముక్కు సూటితనము మంచి గుణము, స్నేహ భావమందు సాటి లేరెవరు, పొగడ తరము కాదు పూజ్య నిన్ను. పాతూరి వంశము పావనంబయ్యను నీకు జననమిచ్చి నిజముగాను, రఘునాథరావు తాను రాజీవ నేత్రుని వేడి జన్మను ఇచ్చే వేడ్కతోడ, లక్ష్మీ ప్రసన్నము లోకంబునిచ్చగా లాలించనెంతగా లాలనమున. వెంపటి కవితమ్మ వెన్నంటి నడిపింది కోరి వరించిన కోమలాంగి. చక్కని పిల్లలు సాహితము స్రవంతి పూర్వజన్మ కృతము పొందినావు. అనుగు సుతుడు నీకు హర్షవర్ధనుడును దైవమిచ్చ నీకు దయనుగాంచి. ఉత్తమ గురువుగా వినతకెక్కినితడు వెన్నంటి నిలువుమ వెంకటేశ. ఇంటి బాధ్యతలను ఇంపుగా నెరపెను. దీర్ఘాయు ఈవయ్య దీనబంధు. పాఠాలు బోధించే ప్రేమతో ప్రియముగా ఆరోగ్యం వసుకుమ అంబనీయు. తోటివారి మదిని తనెరిగి చెరించే తృప్తి నుసుకుమై తృప్తి నొసుగుమయ్య తుయిని దారి. ఆయు విచ్చి తనకు ఆరోగ్యమును గూర్చి పుత్ర పౌత్ర ప్రేమ తృప్తినిచ్చి నిండు జీవితంబు నవ్వుతూ గడుపగా దీవినియ్యరండి దివిజులారా.
వేదికను అలంకరించిన పెద్దలు, పాఠశాల సర్వాయిపాలెం జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు అందరికీ నమస్కారం.
ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి నా ఆత్మీయులందరికీ కూడా నా హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మీరు ఏదేదో ఇందాక నుంచి నా గురించి చెప్పినవి, ఆయన అన్న మాటలు ఆదేశి ఆ రోజు నుంచి చదవడం మొదలుపెట్టాను. ఒక మూడే మూడు విషయాలు నేను వింటున్నప్పుడు ఆనందము, నా భార్య.
ఆశీర్వాదాలు తీసుకోండి అమ్మా. ఎయిత్ ఏ సెక్షన్ రండి అమ్మా. నైన్త్ గర్ల్స్ ఇందాక మేడం గారు కూడా ఇద్దరు కూడా మన టెన్త్ క్లాస్ బి సెక్షన్ విద్యార్థుల్ని ఆశీర్వదిస్తున్నారు. శుభం కలుగాక వాళ్ళకి. నైన్త్ ఏ రావాలమ్మా, నైన్త్ ఏ సెక్షన్ విద్యార్థులు సార్ని మేడం గారిని ఇద్దరిని కూడా శాలువతోటి సత్కరిస్తున్నారు. మేడం గారు ఆశీర్వాదం పొందుతున్నారు. సార్కి చాలా ఇష్టం అని వాళ్ళు ముందే. సెవెంత్ క్లాస్ స్టూడెంట్స్ ఎంతో ఉత్సాహంతో ఓకే గిఫ్ట్ ఓన్లీ వాళ్ళ శాలువ ఎక్సెప్షన్.
దేవి శ్రీనివాసులు వీరిద్దరు కూడా మన సార్ని శాలువాతోటి పూలమాలతోటి ఘనంగా సత్కరిస్తున్నారు. వారి అభిమాన వీళ్ళంతా కూడా సార్ యొక్క శిష్యులు. ఇప్పుడు ఆశీర్వాదం తీసుకుంటున్నారు మేడం నుంచి, సార్ నుంచి. వాళ్ళు ఘన సర్వాయపాలెంలో వీళ్ళందరి ఆధ్వర్యంలోనే మనకు ఐదు వందల సారు మొత్తానికి ఏదో తీస్తున్నాడు. మరోసారి మ్యారేజ్ ఇక్కడ చూడండి లైవ్ లో.